కోటి దేవతలు కొలువై ఉన్న సురేంద్రపురి చూడడం పూర్వజన్మ సుకృతము. యాదాద్రి భువనగిరి జిల్లాలోని యాదగిరిగుట్టకు సమీపంలో గల ఈ సురేంద్రపురి హనుమదీశ్వర ఆలయము తప్పక సందర్శించదగిన క్షేత్రము. సంపూర్ణ భారతదేశ యాత్ర చేయలేని వారు సురేంద్రపురిని ఒక్కసారి దర్శిస్తే వారికి ఆ లోటు తీరిపోతుంది. కుంద సత్యనారాయణ కళాధామం ఒక హిందూ ధర్మ శిల్పకళ ప్రదర్శన ఆలయము. కుంద సత్యనారాయణ కుమారుడు సురేంద్ర పేరుతో ఈ సురేంద్రపురి మ్యూజియం పేరు పెట్టారు. పర్యాటకులకు ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్ళగలిగిన హిందూ ధర్మ ప్రదర్శనశాల అని నిర్వాహకుల మాటల్లో వర్ణించబడింది. ఇక్కడ భారతదేశంలోని పురాణ ప్రాముఖ్యం కలిగిన సన్నివేశాలు, అలాగే పురాణ ప్రాముఖ్యం గల దేవాలయాల నమూనాలను చక్కని శిల్పులుగా మలిచి వర్ణించతరంగా అలంకరించి చూపరులకు కనువిందు చేస్తున్నారు. ఇక్కడ బ్రహ్మలోకము, విష్ణులోకము, కైలాసము, స్వర్గలోకము, నరకలోకము, పద్మదీపము, పద్మలోకము దృశ్య రూపంలో చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ సందర్శకులకు అమితంగా ఆకర్షించే అంశాలలో ప్రముఖమైనవి భారతదేశంలో ఉన్న ప్రఖ్యాతమైన ఆలయాల ప్రతిరూపాలు. ఈ ఆలయాల పైన ఉండే శిల్పకళలు, నిర్మాణ శైలి మొదలైన అన్ని విషయాలు పరిశీలించి ఇక్కడ మినియేచర్ ఆలయాన్ని అద్భుతంగా తయారు చేస్తారు. హిందువుల దేవుళ్ళని, దేవతలని వర్ణించే శిలా విగ్రహాలు, చిత్రలేఖనాలు ఈ మ్యూజియంలో గమనించవచ్చు. ఈ మ్యూజియాన్ని ఒక్కసారి దర్శిస్తే భారతదేశ పురాణాల గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. దేవుళ్ళు ఒకే చోట కొలువైన క్షేత్రం ఎక్కడుందో మీకు తెలుసా? మరి ఈ ఆధ్యాత్మిక ప్రదేశం యొక్క విశేషాలు ఏంటో తెలుసుకుందాం. పద్మరూపంలో అనేక దేవతల రూపాలు చూడవచ్చు. అలాగే మహాభారతం, భాగవతం వంటి పురాణ ఇతిహాసాలతో చోటు చేసుకున్న దృశ్యాలను కళ్ళకు కట్టినట్లుగా మలిచిన శిల్పాలతో దృశ్యాలుగా దర్శించవచ్చు. మందర పర్వత సహాయంతో క్షీరసాగర మథనం చేస్తున్న దేవతలను, రాక్షసులను, కూర్మావతారంలో ఉన్న విష్ణుమూర్తిని చూడవచ్చు. అలాగే గజేంద్ర మోక్ష సన్నివేశాలను తన రూపంగా మలిచిన దృశ్యాలను చూడవచ్చు. యుద్ధానికి సిద్ధంగా ఉన్న సేనల మధ్యలో 36 అడుగుల కృష్ణుడి విశ్వరూపాన్ని, అతడికి భయభక్తులతో నమస్కరిస్తున్న అర్జున్ని చూడవచ్చు. కళ్యూని పడగల మీద నాట్యమాడుతున్న శ్రీకృష్ణుని చూడవచ్చు. గోవర్ధనార్దన, గోపిక వస్త్రాపహరణ, రాక్షస సంహరణం, రాసలీల దృశ్యాలను తిలకించవచ్చు. భవిష్య బ్రహ్మ అయిన హనుమ బాల్య సన్నివేశాలను, అతడు రామునితో చేసిన పిదప జరిగిన సన్నివేశాలను చూడవచ్చు. హనుమ సువర్చల కళ్యాణము, లంకా దహనము, అక్షయ కుమారుల్ని సంహరించడము, రామలక్ష్మణుల్ని భుజం మీద ఎత్తుకొని యుద్ధభూమిలో వారికి సహకరించడము, బ్రహ్మాస్త్రాన్ని కట్టుబడము, వాటిలో కొన్ని భారీ పంచముఖ హనుమంతుని విగ్రహము, హనుమ చేతి ప్రసాదాన్ని అతడి స్వహస్తాలతో తీసుకోవచ్చు. ఆవు నుండి పడుతున్న పాలతో చేసిన కాఫీని తాగవచ్చు. ఇలాంటి అపురూప దృశ్యాలను అనేకం చూసి సందర్శకులు అద్భుత ఆధ్యాత్మిక ఆనందాల అనుభూతిని పొందవచ్చు. పంచముఖ శివుడు కళ్ళకు పెద్ద పీట వేస్తూ కట్టిన ఈ దేవాలయంలో భారీ పంచముఖ హనుమంతుని విగ్రహము భక్తుల దృష్టిని ఇట్టే ఆకర్షిస్తుంది. ఈ విగ్రహం వెనుక నుండి చూస్తే పంచముఖ శివుడు దర్శనమిస్తాడు. ఈ దేవాలయ ముఖద్వారం త్రిమూర్తులతో వైభవంగా ఉంటుంది. నవగ్రహాలకు సతీ సమేతంగా, వాహన సమేతంగా, అధిదేవత ప్రత్యర్థి దేవతల సమేతంగా విడివిడిగా 9 ఆలయాలను ఇక్కడ నిర్మించడం విశేషం. వెంకటేశ్వర స్వామి, పంచముఖ హనుమంతుడు, శివుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో ఆలయాలకు ఇక్కడ నిర్మించారు. పంచముఖ హనుమంతుడు, శివుడు, వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో కొలువు తీరి ఉన్నారు. ఆంజనేయ స్వామిని కొలిచిన వారికి మానసిక దౌర్బల్యము నశించి మనోధైర్యం సిద్ధిస్తుంది. బుద్ధి, బలము, శక్తి, యశస్సు, ఆయురారోగ్యాలు చేకూరుతాయి. వ్యాధుల నుంచి విముక్తి లభిస్తుంది. అవివాహితులకు కళ్యాణం ప్రాప్తి, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందని ప్రజల ప్రగాఢ విశ్వాసము. అమ్మవారి వాహన సింహం నుండి కళాధామానికి ఏర్పాటు చేసిన ప్రవేశ మార్గం చాలా అద్భుతంగా ఉంటుంది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన దేవాలయాలు మినీ రూపాలు ఇక్కడ మరో విశేషం. దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన దేవాలయాలు మినీ రూపాలు ఉన్నాయి. వీటిలో విజయవాడ కనకదుర్గమ్మ ఆలయము, షిరిడి సాయిబాబా గుడి, తిరుమల వెంకటేశ్వర ఆలయం, కొండపైన స్వామివారి పుష్కరిణి కూడా ఉంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే సకల కష్టాలు, రోగాలు నయమైపోతాయని భక్తుల నమ్మకం. గర్భగుడి లక్ష్మీనరసింహుల ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. గోదాదేవి మందిరం కూడా ఉంది. ఆలయ ఆవరణలో గల అద్దాల మండపం, కొండపై ఉన్న శివాలయం తప్పకుండా చూడదగినవి. కళాధామం. ఇక్కడ కళాధామం చూడవలసిందే కానీ చెప్పలనివి కాదు. ఈ కళాధామం దర్శించుకుంటే 2 గంటల సమయం పడుతుంది. లోపలకు కెమెరాలను అనుమతించరు. అమ్మవారి వాహనము సింహం. నోటి నుండి కళాధామంలో ప్రవేశ మార్గం ఏర్పాటు ఉంటుంది. దేవాలయం లోపల హుండీలు. దేవాలయం లోపల హుండీలు చాలా కళాత్మకంగా తీర్చిదిద్దారు. ఇవి కలశాలను పోలి ఉంటుంది. ఒక కలశం మీద అష్టలక్ష్ములను చెక్కితే మరో కలశం మీద వినాయకుడు, శివుడు, పార్వతి, కుమారస్వామి బొమ్మలు చెక్కారు. పుట్టమన్ను. ఇక్కడ పుట్టమన్నుతో చేసిన శివలింగాలను అర్చించిన గ్రహదోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకము. అక్టోబర్ 2008లో ఈ ప్రాంగణానికి సందర్శకులకు అనుమతించినప్పటికీ జనవరి 2009 వరకు మెరుగుదిద్దుతూనే ఉన్నారు. ఫిబ్రవరి 8, 2009న దీన్ని ప్రారంభించారు. వేప చెట్టు. వేప చెట్టు లక్ష్మీ స్వరూపం, రావి చెట్టు విష్ణు స్వరూపం కనుక ఈ రెండు వృక్షాలకు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అంతేకాక వేప రావి చెట్లకు వివాహం చేస్తారు. వేప చెట్టు రాత్రింబవలు ప్రాణవాయువును ఇస్తుంది కాబట్టి ఈ వృక్షానికి దగ్గరగా నివాసం ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఈ క్షేత్రంలోనే నాగకోటేశ్వర ఆలయం నిర్మించారు. నాగదోషం, కాలసర్పదోషం, కుజదోషాలు అను భక్తుల కోసమే ఈ దేవాలయాన్ని నిర్మించారు. ప్రతి ఆలయంలో ఒక మూల విగ్రహం ఉంటుంది. కానీ ఇందులో కోటి పార్థివ లింగాలను నాగప్రతిమలతో చేసిన కోటి సర్పాల ప్రతిమలు ఉంటాయి. కాబట్టి దీనిని నాగకోటేశ్వర ఆలయం అంటారు. దేవాలయ సూక్ష్మ రూపాలు. ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన దేవాలయ సూక్ష్మ రూపాలు ఉన్నాయి. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయము, షిరిడి సాయిబాబా గుడి, తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయము. మ్యూజియంలో ప్రదర్శనలు ఇవి. లక్ష్మీనారాయణతో మహాదేవుడు, కాళీయ మర్దన సింహరూఢైన భరతమాత, తమిళనాడులోని రామేశ్వరుడు, తమిళనాడులోని వివేకానంద రాక్.
గజేంద్ర మోక్ష సన్నివేశం. గజేంద్ర మోక్ష సన్నివేశం గరుత్మంతుని మీద మహావిష్ణువు, ఆయనను వెన్నంటి ప్రియసతి లక్ష్మి, వారిని వెన్నంటి వస్తున్న ఆయుధాలు, మొసలి చేత పీడించబడుతున్న గజేంద్రుడు. ఇంద్రలోకము. స్వర్గంలో సభ తీరిన శచీదేవితో మహేంద్రుడు, దేవగురువు బృహస్పతి, నారదుడు, తుంబురుడు, అప్సరలైన రంభ, ఊర్వశి, తిలోత్తమ, మేనక, అష్టదిక్పాలకులు. తమిళనాడులోని కన్యాకుమారి సోమకాసురుడి నుండి వేదములను రక్షించడానికి మత్స్యావతారం ఎత్తిన మహావిష్ణువు, కర్ణాటకలోని శృంగేరిలోని శారదాంబతో జగద్గురువు శంకరాచార్యుడు. అలంపూర్లోని జోగులాంబ. అలంపూర్లోని జోగులాంబ, మధ్యప్రదేశ్లోని ఖజురహోలోని చిత్రగుప్తుడు, కర్ణాటకలోని ధర్మస్థలిలోని శ్రీ మంజునాథుడు, చిటికెన వేలుతో గోవర్ధనగిరిని ఎత్తిన శ్రీకృష్ణుడు, గోపికా వస్త్రాపహరణము, వశిష్ఠాశ్రమము, స్వర్ణసీతతో శ్రీరాముడు చేసిన అశ్వమేధ యాగము, శ్రీకృష్ణ రాసలీలలు, వేస పురుషులైన ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వవేద వారి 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 భార్యలతో. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వరుడు. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వరుడు, అలివేలు మంగమ్మలోని శ్రీ పద్మావతి అమ్మవారు, సింహాచలంలోని శ్రీ వరాహ నరసింహస్వామి, కాళహస్తిలోని శ్రీ కాళహస్తుడు, కర్ణాటకలోని హోరనాడులోని అన్నపూర్ణేశ్వరి దేవి, కాణిపాకం వరసిద్ధి వినాయకుడు, హరిద్వార్, కాశీ, కేదార్నాథ్, అమర్నాథ్. వెండికొండ వద్ద దశకంఠుడు. వెండికొండ వద్ద దశకంఠుడు, భద్రాచలంలోని సీతారాములు, ఒరిస్సాలోని పూరి జగన్నాథ స్వామి, తమిళనాడులోని అండాల్ అమ్మవారు, 9 రూపాలతో నరసింహస్వామి, పార్వతి, నందీశ్వరుడు, గంగావతార సమయంలో ఈశ్వరుడు. శ్రీకృష్ణుడు. అఘాసురుని నోటి నుండి తన స్నేహితులను పిలుస్తున్న శ్రీకృష్ణుడు, చేతిలో హతులైన రాక్షసులు, సందర్శకులు ప్రవేశించగలిగినంత తెరిచిన నోటితో బకాసురుడు, మహిషాసుర మర్దిని. మహాలక్ష్మి. మహారాష్ట్ర ముంబైలోని మహాలక్ష్మి, మహాసరస్వతి, పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలోని మహాకాళి, మహారాష్ట్రలోని తుల్జాపూర్లో ఉన్న భవానీ మాత, మహారాష్ట్రలో ఉన్న షిరిడీలోని సాయిబాబా, గుజరాత్లోని సోమనాథేశ్వరంలోని సోమనాథుడు, పండరిపురంలోని పండరినాథుడు. మహారాష్ట్రలోని పండరిపురంలో పండరినాథుడు, తమిళనాడులోని మదురైలోని మీనాక్షి అమ్మవారు, కర్ణాటకలోని మెంగళూరులోని మూకలాంబికై, కర్ణాటకలోని శ్రావణ బెల్గోనిలోని గోమటేశ్వరుడు, ఏనుగు నోటి నుండి ప్రవేశించిన తర్వాత అష్టలక్ష్ముల దర్శనం. మాయాదేవి స్వప్నంలో ఐరావతం. ఆంధ్రప్రదేశ్లోని మంత్రాలయంలో ఉన్న శ్రీ రాఘవేంద్రుడు, కురుక్షేత్రం, గీతోపదేశం, విశ్వరూపము, క్షీరసాగర మథనము, పంజాబ్లోని అమృత్సర్లోని స్వర్ణ దేవాలయము, ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లోని త్రివేణి సంగమం, సతీదేవి శరీరాన్ని మోస్తున్న దక్షయజ్ఞాన్ని భగ్నం చేసిన శివుడు, మాయాదేవి స్వప్నంలో ఐరావతం. అష్టదిక్పాలకులు, జ్యోతిర్లింగాలు, గణేశుని బారహం చెప్తున్న వేదవ్యాసుడు, ఉగ్రసేనుడు, అష్టదిక్పాలకులకు తమ తమ వాహనాల మీద భార్యలతో అద్భుత ఉద్యానవనంలో జంటగా విహరిస్తున్న ప్రణయ దేవతలు, కేరళలోని శబరిమలైలోని అయ్యప్ప స్వామి. రామాయణము. నాగలోకము, ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ఉన్న శ్రీరామ దేవాలయము, మేడారంలోని సమ్మక్క సారక్క, కుబ్జిక దేవి, నవదుర్గలు, పద్మద్వీపంలోని సప్తమాతృకలు, 11 శిరస్సులతో ఆంజనేయుడు శిల్పాలతో రామాయణము, శిల్పరూపంలో హనుమ చరిత్ర పద్మవ్యూహము. కుంద సత్యనారాయణ కళాధామము. కుంద సత్యనారాయణ కళాధామము ఒక హిందూ ధర్మ శిల్పకళ ప్రదర్శన ఆలయము.